ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu civil vlogs. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన ఒక బ్రదర్ అయితే మనకు కామెంట్ చేశాడు. ఏమంటే వాళ్ళకి ఇంటి ముందర సీసీ రోడ్ అయితే వచ్చిందనమాట. ఆ సీసీ రోడ్డు వల్ల వాళ్ళకి వచ్చిన డ్రైనేజ్ లైన్లు బయటకు వచ్చి ఉంటాయి కదా, ఆ లైన్లు అనేది క్లోజ్ అయ్యాయి. దానికి ఏమైనా పరిష్కార మార్గం ఉంటే చెప్పండి బ్రదర్ అని అడిగాడు. దానికి ఏం లేదు బ్రదర్, మీకు ఒకవేళ ఇల్లు పూర్తి అయిపోయి ఉంటే నీకు రెండే ఆప్షన్లు ఉంటాయి. ఒకవేళ ఇల్లు కట్టకుండా బేస్మెంట్ ఒకటే కనుక కట్టి మీకు లైన్లు వేసుంటే మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీకు ఏదో చూపిస్తాను, ప్రాక్టికల్గా కూడా నీకు గీసి చూపిస్తాను, ఒక చిన్న వీడియో ఫుటేజ్ కూడా నీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వీడియో ఇది, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఈ విషయాన్ని. తెలుసుకుంటే మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకోసం నేను ఈ వీడియో చేయాలనే ఉద్దేశంతో, మీరు చూస్తున్నారో లేదో ఇక్కడ బయట తుఫాన్ పడుతుంది చూడండి, మొత్తం తుఫాను మా ఏరియాలో. నిన్న ఈవినింగ్ అయితే మొత్తం నేను కొద్దిగా చిన్న చిన్న ఫుటేజ్ అయితే నేను తీసుకొని వచ్చాను. అప్పటికి వర్షం తడుచుకుంటూ వచ్చాను. నేను కావల్లో అయితే వర్క్ చేస్తున్నాను. మీకు ఏమైనా వర్క్ ఉన్నా చెప్పండి, కావల్లో మేమైతే చేసి పెడతాం. Electrical are plumbing, drainage A work అయినా సరే. ఓకే, ఇప్పుడు వీడియో లేట్ లేకుండా మీ టాపిక్ ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు గమనించారా? ఇప్పుడు ఇది తూర్పుకి పరమటికి, ఇది తూర్పు అనమాట, ఇది పరమటి రోడ్డు, ఇది వచ్చి ఉత్తరం ఫేసింగ్. ఇదిగోండి మన మ్యాన్ హోల్ అనమాట. మనం కట్టి ఇక్కడ నుంచి బయట ఓవర్ఫ్లో లైన్ వదలడం ఎంత హైట్ ఉందో చూసారా? ఇది బేస్మెంట్ చాలా ఎత్తు కట్టుకున్నారు. ఒకప్పుడు ఇల్లు కూడా మీలాగే వర్షం నీళ్ళు ఇంట్లోకి వచ్చి ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఇప్పుడు లేపి కొత్తగా కట్టుకున్నారు అనమాట. మీరు గమనించారో లేదో, ఇంటి బేస్మెంట్ మనకి ఎత్తులో అయితే ఉంది. ఇక్కడ మనం పార్కింగ్ ఏరియా ఒకైతే స్టెప్ డౌన్ ఉందన్నమాట. మీకు కూడా ఇలా స్టెప్ డౌన్ ఉంటే మీకు ఆప్షన్ ఉంటుంది పైకి లేపుకోవడానికి. మీరు ప్రజెంట్ మీరు ఇల్లు అంతా పూర్తి అయిపోయి టైల్స్ వేస్తుంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు ఆప్షన్లు మాత్రమే ఉంది. చూసారా ఎట్లా ఉందో, అర్థమైంది అనుకుంటున్నాను ఇంతవరకు. మీకు ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు నేను వీడియో చూపించాను కదా, దాంట్లో ప్రకారం నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీది ఏ ఫేసింగో తెలీదు మనకి. ఇది వచ్చి తూర్పు ఫేసింగ్ అనుకుందాం. నేను చూపించిన ఇంటికి ఇటు సైడ్ రోడ్డు అయితే ఉందన్నమాట. ఇటు ఒక రోడ్డు ఉంది, అంటే ఇది ఇల్లు, అంటే మీకు చూపిస్తాను ఎగ్జాంపుల్గా. ఇది ఇల్లు అనమాట, మొత్తం ఇల్లు ఏరియా ఇది. ఇది పక్కన గొంతు ఉంది, దాన్ని మీరు కన్సిడర్ చేయకండి. ఇటు సైడ్ రోడ్డు ఉంది దీనికి, అంటే ఆ రోడ్డు మనకి పోటు తగలద్దనే ఉద్దేశంతో వాళ్ళు గ్యాప్ వదులుకున్నారు. ఇది తూర్పు అనమాట, ఇది తూర్పు, ఇది పరమట. ఇది వచ్చి మనకి ఉత్తరం ఫేసింగ్ అవుతుంది. మనకి దక్షిణానికి ఇల్లు ఉన్నప్పటికి కానీ ఉత్తరం ఫేసింగ్ అంటారు. ఇటు తూర్పుకి ఫేసింగ్ ఉండేది మనకి పరమటకి ఇల్లు ఉంటుంది, తూర్పు ఫేసింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని తూర్పు ఫేసింగ్ అంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇంతవరకు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ రోడ్డుకి, ఇది రోడ్డు, ఈ రోడ్డుకి మనకి ఇక్కడ వచ్చే ఓవర్ఫ్లో లైన్లు, అంటే మన మ్యాన్ హోల్ కట్టుకుని వచ్చే ఓవర్ఫ్లో లైన్లు అనేది మనకు గూడిపోయింది అంటున్నారు. బ్రదర్ మీరు కానీ ఇది ఇల్లు అనుకోండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఉండండి. ఇది ఇల్లు, ఈ ఇల్లు మనం మీ బేస్ మట్టం అనేది ఇది పార్కింగ్ ఏరియా, ఇది ఇల్లు. ఈ పార్కింగ్ ఏరియా నుంచి ఈ ఇల్లు ఎంత హైట్లో ఉందో నాకు క్లియర్గా మీరు తెలియదు, మీరు ఆడ ఎలా ఉందో ఫుటేజ్. మీరు ఒకవేళ ఇది కానీ ఫుటేజ్ మనకి ఈ పార్కింగ్ ఏరియా ఇంటి మీద కానీ డౌన్ ఉంటే మీకు కనీసం ఇది లేపుకునే అంటే మనకి ఇక్కడ నుంచి బాత్రూమ్స్ వస్తాయి అనమాట ఈ లైన్లో. ఈ బాత్రూమ్ నుంచి డ్రైనేజ్ లైన్ తీసుకొచ్చి మనకి ఇక్కడైతే మనకి ఇది మన లెటిన్ ట్యాంక్ అయితే ఉంటుంది. ట్యాంక్ నుంచి ఓవర్ఫ్లో ఇక్కడ మన ఇంటి గుమ్మాన్ని చూసుకొని ఇక్కడ మనకి మ్యాన్ హోల్ కట్టుకుని లైన్లో కలుపుకొని దీని నుంచి దీంట్లో కలుపుకుంటాం అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చేయాల్సింది మీకు ఒకటే రెండు ఆప్షన్లు అని చెప్పాను కదా. రెండు ఆప్షన్లో మొదటి ఆప్షన్ ఏంటంటే మీకు పార్కింగ్ ఏరియా డౌన్ ఉంటే ఇక్కడ మీరు టైల్స్ వేసున్నప్పటికి గాను ఇవన్నీ పగలగొట్టి మళ్ళీ కొత్త లైన్ వేసుకోవడం, ఇదంతా కాస్త ఖర్చుతో కూడుకుంది. ఇంకో ఆప్షనల్ ఏంటంటే మీకు ఈ మ్యాన్ హోల్లు ఇక్కడ మేము కట్టాం కదా, ఇది వచ్చి ట్యాంకు అంటే లెటిన్ ట్యాంక్ అనమాట. దీని మీద బాత్రూమ్ కట్టుకోవచ్చు, ఏమైనా కట్టుకోవచ్చు. మీరు చెప్తున్నాను ఎగ్జాంపుల్, ఇంచుమించు మీకు తూర్పు ఫేసింగ్ కూడా యావరేజ్గా ఇలాగే వస్తుంది. కాకపోతే దీనికి ఇటు రోడ్డు వచ్చింది, మీకు ఇటు రోడ్డు వస్తుంది తూర్పు ఫేసింగ్కి, అంతే తేడా. మీరు అర్థం చేసుకోండి బాగా. ఇప్పుడు ఏంటంటే మనకి మీరు దీన్ని లేపే ఆప్షన్ మీకు ఇంకా లేదు, ఇది ఎన్ని పగలగొట్టి చాలా ఖర్చు అవుద్ది అనుకుంటే మీరు బెటర్ ఈ గుమ్మం ఉంటుంది కదా, ఈ గుమ్మానికి ఆపోజిట్ లైన్ చూసుకొని ఇక్కడ మనకి ఇంకుడు గుంట లాంటిది కట్టుకోవడం. అంటే ఇంకుడు గుంట అంటే పూర్తిగా షింక్ అవ్వకుండా మనం లోపలంతా ప్లాస్టింగ్ చేసుకుంటాం. ఈ ట్యాంక్ ఓవర్ఫ్లో మనం ఇక్కడ కడుక్కున్న కాళ్ళు చేతుల నీళ్ళు కూడా దీంట్లోకే వస్తాయి. ఇక్కడ మనం మోటార్ ఏర్పాటు చేసుకొని ఈ మోటార్ దగ్గర మనం ఈ మోటార్ నీళ్లు దీంట్లో నుంచి మన కాలువలు వచ్చేస్తే దాంట్లో కొట్టేసుకోవడం ఒకటి ఆప్షనల్. ఎందుకంటే మీకు ఈ కొట్టుకో నీళ్ళు అనేది దీంట్లో పంపింగ్ చేయడం ప్రస్తమానం మీకు అనేది కాస్త శ్రమతో కూడి ఉంటుంది. నేను పర్వాలేదు నేను చేసుకోగలుగుతానంటే మీరు ఇట్లా సంపు రౌండ్ సర్కిల్లో వేసుకొని దాన్ని ప్లాస్టింగ్ చేసుకొని వాటరు మీరు స్నానం చేసిన నీళ్లు, ఈ ట్యాంక్ ఓవర్ఫ్లో ఇక్కడ ఈశాన్య మూలలో మీరు కాళ్ళు చేతులు కడుక్కున్న నీళ్ళు కూడా దీంట్లోకి వచ్చి ఇక్కడ నుంచి మోటార్తో బయటకు కొట్టుకునేటట్టు చేసుకున్న పని అయితే చేసుకోండి. లేదు నేను అంత రిస్క్ నేను ప్రతిసారి చేయలేను, నాకు ఖర్చు అయినా పర్వాలేదు నేను నీట్గా చేసుకోగలుగుతానంటే బెటర్ మీరు ఇక్కడ వేసిన మన లైన్లన్నీ మొత్తం తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మీరు ఇంటి బేస్ మట్టం కన్నా ఇది ఇంటి బేస్ మట్టం అంటారు దీన్ని, ఇది పార్కింగ్ మొత్తం టోటల్ ఇల్లు బేస్ మట్టం, ఇది ఇంటి బేస్ మట్టం, ఇది పార్కింగ్ ఏరియా బేస్ మట్టం. దీనికన్నా ఇది ఎత్తుంటే మీరు ఇంచుమించు దీన్ని ఒక 2 ఇంచులు డౌన్ పెట్టుకుని మిగతా ఈ ఫ్లోరింగ్ అంతా కూడా ఎత్తు లేపేసుకొని మనకి ఇక్కడ నుంచి వాటాలు నీట్గా కట్టుకొని, వాటాలు అనేది ఎక్కువ ఎక్కువ పెట్టకూడదండి. ఎందుకంటే మన డ్రైనేజ్ లైన్లు ఎప్పుడు కూడా 10 అడుగులకు ఒక అంగుళం మాత్రమే డౌన్ చేసుకుంటా పోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి బాత్రూమ్ ఇటు సైడ్ నుంచి బాత్రూమ్ వచ్చినా సరే ఈ సరుకు అనేది ఎక్కువ వాటర్ పెట్టామంటే వాటర్ వెళ్ళిపోతుంది, సరుకు మాత్రం పైపుల్లోనే ఉండిపోద్ది అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 1 ఇంచు పెట్టుకొని ఇక్కడ నుంచి ఇది 40 అడుగులు ఉంటే 4 ఇంచులు వాటర్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచు పెట్టుకుంటే సరిపోద్ది, హాఫ్ ఇంచు పెట్టుకుంటే సరిపోద్ది దీంట్లోకి. దాన్ని బట్టి వాటం పెట్టి ఒకసారి చెక్ చేయండి మీరు. దాన్ని బట్టి ఒకవేళ వర్కౌట్ అయ్యే పని అయితే దాన్ని బట్టి ఈ పైప్ లైన్లో లేపుకుంటే సరిపోతుంది మీకు. అప్పుడు ఈ టైల్స్ వేయకుండా ఉంటే ఈ ఆప్షనల్. ఒకవేళ టైల్స్ వేస్తున్నా సరే నేను ఈ సంపులు పెట్టుకొని నేను హ్యాండిల్ చేసుకోలేను అనుకుంటే పగలగొట్టి మొత్తం తీసుకుంటేనే మీకు బెస్ట్ బ్రదర్. ఎందుకంటేనే ఇలాంటి ఇల్లు చాలా అయితే చూశాను. మీకు ఇంకా క్లారిటీగా కావాలనుకుంటే మా ఇల్లు కూడా నీకు చూపిస్తాను చూడండి. ఇదే మా ఇల్లు. ఇదిగోండి, రైన్ వాటర్ వచ్చి మామూలుగా ప్లెయిన్గా అయితే వదిలేసాను అనమాట. కిందకైతే ఇక్కడ వదిలేసాను, మ్యాన్ హోల్ ఏం కట్టలేదు నేను. ఇప్పుడు మనకి కిచెన్లో నీళ్ళు ఆడ కడుక్కున్న వేస్ట్ వాటర్ అనేది కింద లైన్ అయితే ఉంది, లైన్ అంతా బయటకు వెళ్తాయి అనమాట. ఇప్పుడు మాకు కూడా అదే పరిస్థితి. ఇదిగోండి, రోడ్డు అంత ముందు లేదు, మీరు గమనించారో లేదు, వర్షంలో బయట కనిపిస్తున్న కైలు ఎంత డౌన్ ఉన్నాయో అంత డౌన్ అయితే ఉండింది రోడ్డు అంతా. దాదాపు 10 అడుగుల హైట్ ఇది. ఇప్పుడు చూస్తే కరెక్ట్గా 4.5 అడుగు అయితే వచ్చేసింది. ఇప్పుడు నా పరిస్థితి కూడా ఏంటంటే, ఇదిగోండి అక్కడ పైప్ లైన్ చూసారా, ఆ పైప్ లైన్ కరెక్ట్గా ఈ కాలువలో వేస్తే దాంట్లోకి అయితే సెట్ అయిపోతాయి. నేను దగ్గరుండి ఈ రోడ్డు అనేది, సీసీ రోడ్డు అనేది ఎత్తు వేస్తుంటే నాకు అంత అవసరం లేదు, మనకి విషయం తెలుసు కాబట్టి మనకి దాదాపు 10 అడుగులకి ఒక అంగుళం లెక్కన మొత్తం 6 ఇంచులు అయితే పెట్టి కొసకైతే మొత్తం పెట్టించి అయితే నేను సెట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నీళ్లు బాగా పోవాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు చేస్తారు. మామూలుగా మనకి విషయం తెలుసు కాబట్టి దాన్ని బట్టి మనం లైన్ చేసుకున్నాం. రేపు కాలువలు వచ్చినా సరే మా ఇంటి లైను అటు వచ్చేటట్టయితే అయిపోతుంది. లేదు వాళ్ళు ఇష్టప్రకారం నేను వదిలేస్తుంటే ఇప్పుడు నేను కూడా ఇదిగోండి ఇదంతా గుడిపోయి ఉండేదే. ఇదిగోండి అప్పటికి ఇదో కాస్త అయితే బెడ్ అయితే ఎక్స్ట్రా ఉంది చూసారా. ఒకవేళ ఫ్యూచర్లో రోడ్లు వేస్తే ఇది కూడా నేను కూడా దీని మొత్తం అయితే మొత్తం క్లోజ్ చేసుకొని మళ్ళీ లైన్లు అయితే ఎత్తులేపుకోవాల్సి ఉంటుంది. అప్పట్లో ఇక్కడ చాలా డౌను, ఇక్కడ మనుషులు కూడా ఎక్కువ ఎక్కువ మంది లేరు. ఇప్పుడు పరిస్థితి అయితే ఇది. మీరు బెటర్ ఎప్పుడైనా సరే ఇల్లు కట్టుకునేటప్పుడు దగ్గరలో ఏదైతే సిమెంట్ రోడ్డు కానీ తారు రోడ్డు అయితే ఉంటుందో దాన్ని లెవెల్ తీసుకొని సుమారు మనకి ఒక 2 నుంచి 3 అడుగులు, మ్యాక్సిమం 2.5 అడుగు పెట్టుకొని ర్యాంప్ అనేది 7 అడుగులు ముందరకు వేసుకుంటే కారు కూడా ఎక్కద్ది. అంతకుమించి అతిగా పెట్టుకుంటే బైక్ కూడా ఎక్కించుకోవడం పరిస్థితి కష్టం. నేను చాలా ఇళ్ళకి చూశాను, చాలా ఇళ్ళు నేను బేల్దారి పని కూడా చేస్తాను. మీకు అర్థం అవ్వాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను బ్రదర్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్. అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు క్లారిటీగా ఒక డౌట్ రావచ్చు, అంటే మనం ఒక సిమెంట్ రోడ్డు వేసిన తర్వాత పారి కూడా మనకి పార్కింగ్ ఏరియా అనేది మనకి ఎంత ఉండాలి, ఇంటి లైన్ అనేది ఎంత ఉండాలి అనేది నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా మీరు అర్థం చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది ఏదో ఒక సమయంలో. ఇప్పుడు ఏంటంటే మనకు ఇంటి ముందర సిమెంట్ రోడ్డు వేశారు. సిమెంట్ రోడ్డు వేసినప్పుడు ఇక్కడి నుంచి రోడ్ మనం ఇంటి బేస్ మట్టం అనేది ఇక్కడ పార్కింగ్ బేస్ మట్టం అనేది కనీసం 2.5 అయితే ఉండాలి, 2.5 అయితే మనం ఉండాలన్నమాట, 2.5 అడుగు. ఎందుకు అలా ఉండాలంటే 2.5 అడుగు ఇది ఉండింది అనుకోండి, ర్యాంప్ అనేది ముందరికి 7 అడుగులు వస్తుంది ముందరికి ర్యాంప్ అనేది కారు ఎక్కడానికి. ఇది నేను టెస్టింగ్ చేసిన మేము కార్ మెజర్మెంట్, ఇది హోండా i20 car కూడా ఎక్కద్ది. దానికి మించిన డౌన్ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఇంకే కార్లు ఉండవు. మీకు ఇలా వేసుకుంటే ఇలా సరిపోతుంది. అప్పుడు ఇల్లు ఎంత ఉండాలంటే మీ ఆప్షనల్, ఫ్యూచర్లో ఇదంతా లేస్తుంది, ఇదంతా కూడా నేను లేపుకునే నాకు అవకాశం కావాలనుకుంటే 1 ఫీట్ పెట్టుకోండి. అప్పుడు టోటల్ ఎంత అది 3.5 ఫీట్ అవుద్ది. ఏది ఇక్కడ రోడ్ నుంచి ఇక్కడ వరకు 3.5 ఫీట్ అవుతుంది. ఇది 2.5 ఫీట్ ఉంటుంది, ఇది 1 ఫీట్ ఉంటుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. లేదు నాకు ఒకటే ప్లెయిన్గా ఉండాలనుకుంటే నేను బైక్ ఒకటే సరిపోద్ది, నాకు కారు వద్దనుకుంటే ఈ 3 ఫీట్ పెట్టుకోండి. ఏది ఈ పార్కింగ్ ఏరియా అప్పుడు ఇది హాఫ్ ఫీట్ పెట్టుకోండి. మనకి వర్షం నీళ్ళు కూడా ఇక్కడ బయటికి ఇంటి బేస్ మటానికి రాకుండా ఉంటుంది అనమాట. ఇది మెట్లు అనుకోండి, మెట్లు అనుకోండి, ఇది లైన్కి అనమాట నేను అనేది ఇది. అప్పుడు మనకి ఈ స్టెప్గా ఉంటుందన్నమాట. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనం అతిగా పెట్టుకుంటే మనకి కార్ ఎక్కడానికి చాలా కష్టం, బైక్ కూడా ఎక్కించుకోలేము. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం ఈ వర్షాన్ని, వీటిని, నీళ్ళని, డ్రైనేజ్ నీళ్ళని, వాటర్ని కన్సిడర్ చేయకూడదు. ఇంట్లో మనకి వెళ్ళే ఆప్షనల్ కూడా బాగుండాలి మనకి. అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకరి కోసం ఇది మీకోసం ఎక్స్ప్రెస్లు మీకోసం నేను అనేది కామెంట్ చేయకుండా డైరెక్ట్ వీడియో చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు తెలియాలనే ఉద్దేశం. ఎందుకంటే ఏ విషయాన్ని కూడా అవతల వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు క్లారిటీగా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం మొదటి నుంచి అలవాటు. వీడియో లెంత్ అయితే సారీ ఏమనుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye.